శిలాయాం ఏకస్యాం జలనిధిభువ కశ్యపభువ విలాసాం సంతన్వన్నే వినతశివ సంపూజిత పదః జలాధార ప్రాంతే సకలజన సర్వేష్ట ఫలదః కలో అస్మిన్ దైవం జై చిలుకూరు వెంకటపతి. చిలుకూరు ఆలయ విశిష్టతను తెలిపే ఈ శ్లోకం అర్థమేంటో మీకు వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుంది. మేము మొన్న శుక్రవారం నాడు చిలుకూరు ఆలయానికి వెళ్ళామండి. అయితే మధ్యాహ్నం టైంలో ఇంకో పావు గంటలో గుడి మూసేస్తారన్న సమయానికి మేము అక్కడ చేరుకున్నాం. అయితే మాకు అక్కడ భక్తులు కూడా పెద్దగా కనిపించలేరు. దర్శనం మాత్రం తొందరగా అయిపోతుంది అని మాకు అర్థమైంది. ఆ రోజు ఫ్రైడే రోజు ప్రదక్షిణలు కూడా ఆపేశారు. ఇంకా టెన్షన్ లేదు అనుకున్నట్టుగానే ఐదు నిమిషాల్లోపు మా దర్శనం పూర్తయిపోయింది. అయితే చిలుకూరు ఆలయ విగ్రహం ఎందుకో కొత్తగా కనిపించింది. అదేంటో అని మనసులో తలుచుకుంటూ ఇలా బయటకు వచ్చా. ఆ తర్వాత మాకు అసలు విషయం తెలిసింది. చిలుకూరులో ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం చేస్తారట. మేము అనుకోకుండా అదే రోజు చిలుకూరుకు వెళ్ళాం. నిజంగా అది మా అదృష్టమే అనుకోవాలి. అయితే చిలుకూరు ఆలయంలో విగ్రహం ఓ మిస్టరీ అనే చెప్పాలి. దాని గురించి తెలుసుకోవాలి అంటే ఒకసారి ఆలయ స్థల పురాణం తెలుసుకోవాలి. చిలుకూరు ఆలయానికి ఐదు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవెంకటేశ్వరుడు స్వయంభూగా వెలిసిన ఆలయం ఇది. ఈ ఆలయాన్ని తెలంగాణ తిరుపతి అని కూడా పిలుస్తారు. దీనికి ఒక కారణం ఉంది. అదేంటంటే కొన్ని వందల ఏళ్ల క్రితం శ్రీవెంకటేశ్వరుని పరమభక్తుడు అయిన ఒక వ్యక్తి ప్రతి ఏటా తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళేవాడట. అయితే వయసు పెరిగే కొద్దీ ఆ భక్తునికి తిరుమలకు వెళ్ళే శక్తి సరిపోలేదు. తాను తిరుమల వెళ్ళి శ్రీవెంకటేశ్వరుణ్ణి దర్శించుకోలేకపోతున్నాననే ఆవేదన ఆ భక్తునిలో ఎక్కువయ్యింది. ఇలా బాధలో ఉన్న ఆ భక్తునికి కలలో ఓసారి వెంకటేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. నా కోసం నువ్వు తిరుమల వరకు రావాల్సిన అవసరం లేదు, నీకు దగ్గరలోనే నేను ఉన్నానని చెప్పాడు. ఆ భక్తుడు ఆ కలను నమ్మలేకపోయాడు. మరుసటి రోజు కూడా అలాంటి కలే వచ్చింది. నీకు దగ్గరలోనే ఓ పుట్టలో తాను ఉన్నానని శ్రీవెంకటేశ్వరుడు చెప్పాడు. అంతే, ఆ భక్తుడు స్వామివారు చెప్పిన పుట్ట కోసం వెతకడం మొదలుపెట్టాడు. తనకు కలలో కనిపించిన పుట్ట నిజంగానే ఓ అడవిలో కనిపించింది. వెంటనే గ్రామస్తులకు చెప్పి ఆ పుట్టను తవ్వించడం ప్రారంభించారు. గ్రామస్తులు పుట్టను తవ్వుతుండగా అనుకోని సంఘటన ఒకటి జరిగింది. గడ్డపారతో పుట్టను తవ్వుతుంటే గడ్డపార విగ్రహానికి తగిలింది. విగ్రహం నుంచి రక్తం కారింది. ఒక్కసారిగా గ్రామస్తులు భయపడ్డారు. ఇంతలో ఆకాశవాణి మాటలు వినిపించాయి. పుట్టను తవ్వొద్దు, పాలతో అభిషేకం చేయాలని ఆకాశవాణి చెప్పడంతో గ్రామస్తులు అలాగే చేశారు. అప్పుడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీవెంకటేశ్వరుని విగ్రహం బయటపడింది.
అయితే గడ్డపారతో తవ్వుతుండగా రక్తం వచ్చింది కదా, మరి విగ్రహానికి ఏమైనా అయిందా అని మీకు సందేహం రావచ్చు. చిలుకూరు ఆలయంలో ఉన్న విగ్రహానికి మనం గమనిస్తే కనుక ఎడమ కన్ను పైన ఛాతిపైన గడ్డపారతో తాకిన గీత ఇప్పటికీ కనిపిస్తుంది. ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం చేసే సమయంలో ఈ గుర్తులను మనం చూడొచ్చు. అయితే రాతి విగ్రహం నుంచి రక్తం ఎలా వచ్చింది అన్నది ఇప్పటికీ మిస్టరీనే. అలా చిలుకూరు ఆలయం వెలిసింది. చిలుకూరు ఆలయానికి మరో తిరుపతిగా పేరు వచ్చింది. తిరుపతి వెళ్ళలేని భక్తులు చిలుకూరు వస్తుంటారని కూడా చెప్తుంటారు. ఇక chilkur balaji విగ్రహానికి తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహానికి తేడా ఉంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఛాతిపై అమ్మవారి రూపం ఉంటుంది. చిలుకూరులో స్వామికి కుడివైపు శ్రీదేవి, ఎడమవైపు భూదేవి అమ్మవారు ఉంటారు. ఈసారి మీరు తిరుమల వెళ్ళినా చిలుకూరు వెళ్ళినా ఈ తేడాను గమనించండి. ఇక వీడియో ప్రారంభంలో చెప్పిన శ్లోకానికి అర్థమేంటో చూస్తే, ఒకే శిలపై వెంకటేశ్వరుడు, శ్రీదేవి, భూదేవి కొలువై ఉన్నారు. జలాధార ప్రాంతే అంటే చుట్టూ నీళ్లు ఉన్నాయని అర్థం. ఈ ఆలయం చుట్టూ గండిపేట చెరువు, ఇక ఈశాన్యంలో పరమశివుడే భక్తుడిగా కొలువై ఉన్నాడని అర్థం. చిలుకూరు బాలాజీకి అందరి అభీష్టం నెరవేర్చే దేవుడిగా పేరుంది. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. చిలుకూరు ఆలయం స్వయంభువుగా వెలిసిన క్షేత్రం. అయితే ఈ ఆలయాన్ని భక్తరామదాసు మేనమామలైన అక్కన్న మాదన్నలు నిర్మించారని కూడా చెప్తుంటారు. హైదరాబాద్ శివారులో ఉన్న చిలుకూరు ఆలయానికి వీసాగాడ్ అనే పేరు కూడా ఉంది. ఇక చిలుకూరులో భక్తులు చేసే ప్రదక్షిణల గురించి, ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాల గురించి ఇంకొన్ని వీడియోస్ రూపొందిస్తున్నాం. ఈ ప్రదక్షిణలు సరిగ్గా ఎలా చేయాలో కూడా మేము చేసే వీడియోలో తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇక తర్వాత ఏ టాపిక్ పైన వీడియో చేయాలో దయచేసి కామెంట్లో తెలియచేయండి.